Hi JEE friends, welcome back to my channel. కొన్ని రోజులు అయితే JOSAA కౌన్సిలింగ్లోకి ఎంటర్ అయిపోతున్నాము. JOSAA కౌన్సిలింగ్లోకి మనం వెళ్ళే ముందు మరి అసలు మరి టాప్ 10 NIT కానీ, ట్రిపుల్ IT కానీ, GFT కానీ SAFE SCORE ఎంత? కొంతమంది ఆల్రెడీ నేను టాప్ 26, టాప్ 32 NITs ఇలా ఈ వీడియో చేయడం జరిగింది. అసలు టాప్ 10లో మనకి బాటమ్ అసలు ఎంత లిమిట్లో ఉంది, టాప్ 10లో నాకు NIT రావాలన్నా, ట్రిపుల్ IT రావాలన్నా, GFT రావాలన్నా మరి ఎంత స్కోర్ అయితే రావాలో ఆ ఒక్క డీటెయిల్స్ అయితే మనం చెక్ చేద్దాం. ఇది మన దగ్గర ఉన్న డేటా మొత్తము మీకు ఇచ్చేస్తాను. ఎవరైతే mentorship తీసుకున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఈ డేటా షేర్ చేయటం అయితే జరుగుతుంది. ఏ చిన్న మిస్టేక్ రాకుండా కూడా డేటా మనందరినీ మరి మంచి బ్రాంచ్ అయితే వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేకుండా. దీని యొక్క టాప్ 10 NITలు ఒకసారి చూద్దాం మనం. మీరు ఇక్కడ టాప్ 10 NIT లిస్టుకి వెళ్ళినట్టయితే సపోజ్ ఇక్కడ ర్యాంకింగ్ ఇచ్చారు. ఫస్ట్ అయితే వీళ్ళు తిరుచి చూసుకున్నారమ్మా ఒకటి, తిరుచి కర్ణాటక, తిరుచిరాపల్లి, ఇక్కడ తిరుచిరా ఫిమేల్, ఇక్కడ తిరుచి కర్ణాటక, వరంగల్ రూర్కెలా 4th, 5th Allahabad చూసుకున్నారు. అలహాబాద్ తర్వాత క్యాలికట్ 6th, 7th Jaipur, 8th Nagpur, 9th Kurukshetra. అంటే ఒక 11 దాకా 12 దాకా తీసుకోవచ్చు. సూరత్, జంషెడ్పూర్, ఇవన్నీ టాప్ 10లోకి వస్తాయి. ఇవన్నీ ఇక్కడ వరకు మరి ఒక్కోసారి ఢిల్లీ వస్తుంది, మరి సూరత్ వరకు టాప్ 10 కూడా. ఇవి టాప్ 10 లిస్ట్. ముందు టాప్ 10 లిస్ట్ అయితే చెక్ చేద్దాం. అదేవిధంగా ట్రిపుల్ ఐటీలో కూడా మరి టాప్ 10 ట్రిపుల్ ఐటీస్ ఒక్కసారి చెక్ చేద్దాం. ఇప్పుడు ట్రిపుల్ ఐటీలో మనకి top 10 triple IT number 1 students last year CSC branch join అయిన స్టూడెంట్స్ ఏ విధంగా ఉన్నారంటే అటల్ బిహారీ వాజ్పేయి ఇన్స్టిట్యూట్, ఇది గవర్నమెంట్ ట్రిపుల్ IT ఏమో గ్వాలియర్లో ఉంది. అలా Atal Bihari Vajpayee Institute of Information Technology and Management, PT Dwarka Prasad Mishra Indian Institute of Information Technology, తర్వాత Indian Institute of Information Technology, Indian Institute of Kanchipuram 1, 2, 3, 4 ఇలా. తర్వాత Indian Institute of Technology Guwahati 5, Gujarat 6, 7 Bhopal, 8 వచ్చింది రాజస్థాన్, ఇది రాజస్థాన్, 9 గుజరాత్, 9 సూరత్. అంటే చిత్తూరు వరకు టాప్ 10 అయితే మనం తీసుకోవచ్చు. చిత్తూరు శ్రీ సిటీ కూడా ఉంటుంది. ఒక్కోసారి ఇది కూడా మారుతుంది, మనకి కర్నూలు కూడా మారుతుంది. కర్నూలు అవన్నీ స్టూడెంట్స్ ఇన్ఫర్మేషన్ బట్టి ఒక సపోజు ఎస్సీ స్టూడెంట్స్ తీసుకున్నారనుకోండి, కర్నూలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటుంది, అది కూడా టాప్ 10లోకి వచ్చేస్తుంది. సపోజ్ మనం ఎస్సీ స్టూడెంట్స్ తీసుకున్నాం అనుకో, ఇక్కడండి ఇక్కడ ఏదన్నా బ్రాంచ్ వేరే చూసుకున్నాం అనుకుంటే అక్కడ టాప్ 10లో కర్నూలు కూడా వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు, మీరు కంగారు పడాల్సిన పని ఏం లేదు. మరి కర్నూలు టాప్ 10 ఉందా లేదా అనేది ఇక్కడ చూడండి. ఇక్కడ అటల్ బిహారీ ఫస్ట్ ఉంది. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ నేను సెలెక్ట్ చేసినప్పుడు తర్వాత కాంచీపురం ఉంది. ఇక్కడ చూడండి కాంచీపురం, ఇక్కడ గవర్నమెంట్ ఎక్కువ వస్తాయి. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ దీనిలో SC ST fee reimbursement ఉంటుంది. పూణేలో ఎక్కువ కాస్ట్, ఆల్రెడీ నేను చెప్పాను కదా, పూణేలో మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకుని పెట్టండి, ఎందుకంటే తర్వాత అదిగో కర్నూలు ఆంధ్రప్రదేశ్ కూడా మరి టాప్ 10లో ఉండటం జరిగింది. తిరుచిరాపల్లి ఈ విధంగా టాప్ 10లో ఉన్నాయి. మరి సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం జిఎఫ్టిఐకి వద్దాం. జిఎఫ్టీలో టాప్ 10 కొంతమందికి స్టూడెంట్స్కి నేను నా mentorship ఎందుకు తీసుకోమంటున్నానంటే, కొంతమంది పేరెంట్స్కి అస్సలకి పేరెంట్స్ ఉన్నారు కదా, పేరెంట్స్కి ఈ త్రిబుల్ IT అంటే ఏంది, జిఎఫ్టి అంటే ఏందో తెలియదు ఇప్పుడు వరకు అంతా. మరి I'm not sure, I don't want to comment them. ఇది Indian Institute of Information Technology government funded. మనం వాళ్ళకి జస్ట్ ఐఐటి, ఎన్ఐటి ఇది మాత్రమే తెలుస్తుంది, కానీ ఈ త్రిబుల్ IT, GFT కూడా తెలుసుకోండి. ఇది జనరల్, ఇది మీ యొక్క పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన అంశము. మనము మరి ఈ రోజుల్లో మరి గూగుల్ వాడుతూ చాలామంది 99-100% స్టూడెంట్స్ పేరెంట్స్ అందరికీ తెలుసు. గూగుల్, యూట్యూబ్ చూస్తారు, అన్నీ చూస్తారు. ఈ త్రిబుల్ IT ఏంటి ఏంటి అంటే తెలుసుకోవాలనే కోరిక ప్రతి ఒక్కళ్ళు ఉండాలి. అసలు జిఎఫ్టి అంటే ఏంది అని బ్రీఫ్గా మనం వికీపీడియాలో కొట్టిన అసలు జిఎఫ్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, త్రిబుల్ ఐటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, త్రిబుల్ ఐటీలు ఎన్ని ఉన్నాయి, జిఎఫ్టీ అలా బ్రీఫ్గా మనం చూసుకుంటే మంచిది. Indian Institute of Information Technology, triple IT, GFT అంటే government funded technical institutes like Central University Hyderabad, ఇట్లా ఎగ్జాంపుల్స్తో చూసుకుంటే మంచిది. ఎందుకంటే మీకు ఇలా బేసిక్ చూసుకోవడం వల్ల ఏంటంటే నేను చెప్పేది ఈజీగా అర్థమవుతుంది. సపోజ్ త్రిబుల్ IT అని చెప్పిన త్రిబుల్ IT ఏందా అనేది మీరు ఆ మైండ్లో ఆలోచిస్తారు కదా, నేను చెప్పేది మీకు అర్థమవుదు. అందుకని సపోజ్ మనం జిఎఫ్టిఐకి వెళ్దాం. జిఎఫ్టీలో ఎన్నెన్ని సీట్స్, మరి ఏ టాప్ 10లో ఏముందో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ జిఎఫ్టిఐకి వెళ్ళినప్పుడు టాప్ 10 జిఎఫ్టీలో ఫస్ట్ పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మ, నంబర్ 1 ఉంది. ఇది నంబర్ 1. దీన్ని స్టూడెంట్స్ అయితే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీ ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటివి కూడా మీరు వదలొద్దు. పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీ ఇక్కడ నంబర్ 1 ప్లేస్లో ఉంది. జిఎఫ్టీలో పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీ, 2 వచ్చి బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, 3 త్రిబుల్ IT Raipur, 4 Birla Institute of Technology Mesra Ranchi, తర్వాత జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ. కాబట్టి ఇవన్నీ గూగుల్ చేసుకోండి సపరేట్గా ఇన్స్టిట్యూట్ ఏంది. మరి భువనేశ్వర్ 6 వచ్చి భువనేశ్వర్, త్రిబుల్ IT Bhubaneswar, ఇవన్నీ 7 వచ్చి మనకి Birla campus, Birla Institute of campus వీళ్ళదే, మిశ్రా వాళ్ళదే 7, 8 అస్సాం యూనివర్సిటీ, 9 బిర్లా ఆఫ్ క్యాంపస్ బిర్లా. ఇది ఈ విధమైన డేటా అయితే ఇక్కడ మనం ఫీమేల్కు సెలెక్ట్ చేసుకుంటే మనకి మేల్ వచ్చేస్తుంది.
ఇక్కడ ఇంటర్నేషనల్ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఇలా ఉండటం జరిగింది. ఇది చూసుకోండి. సెంట్రల్ బిర్లా డియోగర్ అస్సాం. ఇక్కడ వరకు మనకి ముందు ఒకటి పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీలో జరగచ్చు, బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెస్రాలో జరగచ్చు, Indian Institute of IIIT Raipur, Jawaharlal Nehru University, Birla off campus, ఈ విధమైన మంచి మంచి ఉండటం జరిగింది. Triple IT Assam, Central Longowal Institute of Technology, ఇవన్నీ ట్రిపుల్ ఐటీస్ కింద వస్తాయి మనకి. దీనిలో వివిధ రకాలైన వేరే వేరే బ్రాంచెస్ ఉండి, మరి బయోటెక్ ఉంది, కెమికల్ ఉంది, బయోటెక్, కెమికల్ రకరకాలుగా. వీటిల్లో జస్ట్ డిఫరెంట్గా సిఎస్సి విత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలాంటి కోర్సెస్ ఉండి, మనము ఇప్పుడు బ్రీఫ్గా ఏంటంటే వీటిల్లో మన దీనికి వెళదాము. కట్ ఆఫ్ ఎంత ఉంది, దీనికి మన mentorship కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఇప్పుడు mentorship బ్రీఫ్గా mentorship విషయానికి వెళితే 2000 రూపాయలు మనము పేమెంట్ చేసేయాలి. JEE plus main plus advanced JoSAA CSAB 2500 rupees private university. మరి ఎప్సెట్ 3750 రూపాయలు. ఈ నెంబర్ అయితే మన కాల్ కమ్యూనికేషన్ ఏ టైంలోనైనా మీరు Message చేయొచ్చు. First of all any time 24/7 message చేయండి. మరి Call చేయాలంటే మనకు 6 pm to 9 pm call చేయండి. ఇది WhatsApp Number అమ్మ. ఇది Call చేసి ఇది పేమెంట్ పే చేసి దీనికి స్క్రీన్ షాట్ని ఇది పెడితే నాకు గుర్తుంటుంది అనమాట, ఎవరెవరు Money Pay చేశారు, ఎవరెవరికి సర్వీస్ ఇవ్వాలి. మనము Money Pay చేసిన వాళ్ళకి సర్వీస్ 100% సర్వీస్ ఇవ్వాలి. పే చేయని వాళ్ళకి 1-2 టైము నేను చార్జ్ చేయొచ్చు. తర్వాత మీరు పే చేయకుండా మీరు కంటిన్యూస్గా నా నుంచి ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే పే చేసిన వాళ్ళకి ముందు హై ప్రయారిటీ ఇవ్వాలి కదా. మనం ధర్మం ధర్మమే ఎవరికైనా. పే చేసిన వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది, పే చేయని వాళ్ళకి కూడా సర్వీస్ ఒక రకంగా ఉంటుంది. అది ఆల్రెడీ మనకు తెలిసింది. మరి పే చేసిన వాళ్ళకి పే చేయని వాళ్ళకి సర్వీస్ చేసి పే చేసిన అమౌంట్ పే చేసిన వాళ్ళకి చేయకపోతే అది బాగోదు అది. అందుకని ఎవరికి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది టాప్ 10 ఆల్రెడీ మనం ఎన్ఐటి గురించి, triple IT, GFT top 10 triple IT చూసాము ఒకసారి. మరి ఆ mentorship డీటెయిల్స్ కూడా ఏంటంటే మనం డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, ప్రతి ఒక్కళ్ళు మీరు చూసుకోండి ఒకసారి. ఇది డేటా ఏంటంటే ఎన్ఐటీలో కట్ ఆఫ్ 98.55 వస్తే ఎవరికైనా టాప్ 10, ఇది ఓన్లీ టాప్ 10 గుర్తుపెట్టుకోండి. టాప్ 10 ఎన్ఐటీలో మీకు సీట్ వస్తుంది. EWS 98.04, OBC 97.65, SC 91.65, ST 88.90. ఇది టాప్ 10 గురించి మాత్రమే చెప్తున్నాను. అంటే ఈ పైన మీకు సివిల్ రావచ్చు, మెకానికల్ రావచ్చు, బయోటెక్ రావచ్చు, కెమికల్ రావచ్చు. అంటే ఈ పైన మీకు సివిల్ రావచ్చు, మెకానికల్ రావచ్చు, సిఎస్సి రావచ్చు, బయోటెక్ రావచ్చు, కెమికల్ రావచ్చు, మరి మెటీరియల్ ఇలా రావచ్చు. ఓబీసీ అంటే మినిమం అంటే ఎస్సీ స్టూడెంట్. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ త్రిబుల్ ఐటీలో కూడా ఇక్కడ మీకు సిఎస్సి రావచ్చు, ఈసీఈ రావచ్చు. ఇది బాటిల్ నాకు మెకానికల్, కొన్ని వీటిల్లో మెకానికల్ ఏమి ఉండదు, ఎలక్ట్రికల్ కొన్ని వాటిల్లో ఉంటుంది. మెకానికల్ కర్నూలు మాత్రమే ఉంది. Triple IT 97.35, EWS, OBC 96.60, SC 87.25, ST 81.40. GFTI విషయానికి వస్తే టాప్ 10 జిఎఫ్టీస్ ఇక్కడ ఓపెన్ స్టూడెంట్స్కి ఇక్కడ చూసినట్టయితే మరి 95.25 ఓపెన్లో, EWS 94.0, OBC 94.10, SC 83.57, ST 75.3. ఇది కట్ ఆఫ్ అమ్మ ఎస్సీ ఎస్టీ. ఇది చూసుకోండి, ఒకసారి చూసుకుంటే మీకు ఎక్కడెక్కడ సీట్లు వచ్చింది. మనకు ఆల్రెడీ స్కోర్ కార్డు కూడా వచ్చేస్తుంది 1 or 2 డేస్లో. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.